ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే నా చేతిలో ఉన్న పసుపుని తాకు, ఈ మంగళవారం రోజున నీకు మంగళకరమైన శుభవార్తను అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇక బాబాగారు అందించేటివి ఆ శుభవార్త ఏంటి అంటే, తల్లి ఈరోజు నీకు అదృష్టాన్ని అందివ్వబోతున్నాను. ఎప్పుడు నువ్వు వేడిసెగ లాంటి బాధని అనుభవిస్తున్న నీకు చల్లటి శుభవార్తను అందివ్వడానికే వచ్చాను. బాబా నాకెప్పుడు బాధలే కదా, తీయటి వార్తలు అలాగే సంతోషకరమైన శుభవార్తలు మంగళకరమైన వార్తలు నాకు ఎప్పుడు ఉంటాయి, ఎలా వస్తాయి బాబా అనే కదా నీ ఆలోచన. అలాగే కదా తల్లి నువ్వు అనుకుంటున్నావు, కానీ కాదు. ఎప్పుడు కూడా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది ఎప్పుడు తప్పేనమ్మా. నీ మనసులో కోరుకున్నట్లుగా నీకు ఎప్పుడూ కూడా సంతోషమే అందిస్తాను. నువ్వు కోరుకున్నట్లుగానే నీకు జరిపిస్తాను. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పుడు అనుకూలమైన ఆలోచనలతో అనుకూలమైన పనులు జరగాలి అనే ఒక సంకల్పంతో ఎలా అయితే ఉంటావో అలాగే ఎప్పుడూ జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు అనుకూలమైన ఆలోచనలనే ఆలోచిస్తూ ఉండు. అనుకూలమైన ఆలోచనలే నీ జీవితానికి ఆధారం అవుతాయి. నువ్వు ఎలాగైతే ఆలోచిస్తున్నావో నీ జీవితం కూడా అలానే జరుగుతుంది. ఎప్పుడు కూడా మంచే జరగాలి అని కోరుకో, అలాగే మంచే జరుగుతుంది. నేను అనుకున్నది నాకు అనుకూలంగానే జరుగుతుంది అని నీ మనసులో గట్టిగా పదిలపరుచుకున్నావనుకో, నీకు అలాగే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడు జరిగిపోయిన దుఃఖాలన్నీ ఆలోచిస్తూ జరగబోయే సంతోషాన్ని గురించి ఆలోచించకుండా బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పుడూ చెయ్యకమ్మా. జరిగిపోయిన దాన్ని వదిలేయి, జరగబోయే దాని గురించి ఆలోచించు. నీ బాధలన్నింటినీ పటాపంచలు చేసి నీకు సంతోషాన్ని రప్పించే బాధ్యత నాది. నేను అందరితో మంచిగా ఉన్నా సరే నన్ను అందరూ అపార్థం చేసుకుంటున్నారు బాబా. నాకెప్పుడూ కూడా నేను అనుకున్నది ఒకటైతే నాకు జరిగేది ఇంకొకటి. అలా ఎందుకు జరుగుతుంది బాబా అని దిగులు పడుతున్నావేమో. ఈ జనమే అంతే. మంచిగా ఉన్న వాళ్ళని, మంచిగా బ్రతకాలి అనుకున్న వాళ్ళని, మంచిగా అనుకూలంగా అందరితో ఉండాలి అనుకున్న వాళ్ళని ఈ జనం ఎప్పుడూ అపార్థం చేసుకుంటారు. వాళ్ళని చులకనగా చూస్తూ తక్కువగా చేసి చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతే తల్లి ఈ లోకం. నువ్వు మంచిగా ఉన్నా సరే ఈ జనం అలానే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకున్నావు అంటే జీవితంలో నువ్వు ముందడుగు వేయలేవు బిడ్డ.
జీవితంలో మంచి ఎదుగుదల అనేదే ఉండదు. కాబట్టి అవన్నీ వదిలేయి. నువ్వు చేసే పని నువ్వు చెయ్యి. నువ్వు ఎలా ఆలోచించి చెయ్యాలి అనుకుంటున్నావో అలానే చెయ్యి. నువ్వు మంచి స్థాయికి ఎదుగుతావు బిడ్డ. అపార్థం చేసుకోవటానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కానీ అర్థం చేసుకోవటానికి, క్షమించడానికి, మన్నించడానికి ఒక కారణం చాలు. అదే ప్రేమ, అభిమానం. నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా నువ్వు ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉండు. ఆ ప్రేమే నిన్ను అర్థం చేసుకునేలా చేస్తుంది. ఎలా జీవిస్తుంది అనే వాళ్ళ ముందే బాగా బ్రతికి చూపించు. ఎప్పుడూ కూడా నువ్వు నువ్వులా జీవించావు అంటే ఎవ్వరికీ కూడా భయపడనవసరం లేదు. ఎవ్వరి ముందు తలదించాల్సిన పని కూడా లేదు. నిన్ను కొందరు ఇష్టపడుతుంటారు, కొందరు ఇష్టపడరు. అలా అని నీ జీవితం నువ్వు జీవించాలి. కాబట్టి ఎవరి కోసం నీ ఇష్టాలను, నీ అభిష్టాలను మార్చుకోవాల్సిన అవసరం లేదు. అందంగా మాట్లాడటం ఒక కళ తల్లి. అసలు మాట్లాడకుండా ఉండటం మహాకళ. అది తెలివైన వాళ్ళ కళ. నీ మనసుని గమనిస్తూ ఉండు. నీ మనసుని నీ అదుపులో ఉంచుకున్నప్పుడు నీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. అలా కాకుండా అనవసరమైన మాటలన్నీ మాట్లాడుతూ నువ్వొక మాట అనటం, నీ ఎదుటివారు ఇంకొక మాట అనటం, అలా మాటకు మాట వాదన పెరిగి మనసు నెమ్మది లేకుండా చేసుకోవటం అది మంచిదా చెప్పు? అందుకే వాగ్వాదం వద్దు. ఏదైనా సరే నెమ్మదిగా మాట్లాడి తక్కువ మాటలతో ఆ విషయాన్ని పూర్తి చేయటం చాలా మంచిది. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అది తప్పు అని నువ్వు చెప్పి వాళ్లకు చెప్పినప్పుడు అది వాళ్ళు విననప్పుడు నువ్వు విని విన్నట్టు ఊరుకో. నిన్ను అవమానించిన వాళ్ళని తలుచుకొని ఊరికే బాధపడకు. వాళ్ళ ముందు ఎలా మంచిగా బ్రతకాలో, ఎలా తల ఎత్తుకొని గొప్పగా జీవించాలో అనేది నేర్చుకొని వాళ్ళ ముందు జీవించి చూపించు. ఎంత దైవం మీద నమ్మకం ఉంచి నీ నమ్మకాన్ని మరింత పెంచుకునేలా నమ్మకంగా ఉంచుకో. తప్పకుండా నీ చెయ్యి నీ దైవం ఎప్పుడూ వదలదు. వెన్నంటే పట్టుకొని నీ తోడే ఉంటూ నిన్ను వెంబడిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా నీ సమస్యని నువ్వే పరిష్కరించుకోవాలి. నువ్వే నీ కోసం నిలబడి నీ సమస్యను పరిష్కరించుకొని చూపించాలి. ఎప్పుడూ కూడా నీ ఇష్టాలను నువ్వే నెరవేర్చుకోవాలి. నువ్వు నమ్ముకున్న నీ దైవం ఎప్పుడూ నిన్ను కింద పడనీయకుండా కాపాడుతుంది. జీవితంలో ఎదగాలి అనుకున్న వాళ్లకు కిందికి లాగే ఒక గుంపు ఉండనే ఉంటుంది. అవన్నీ పట్టించుకోకుండా నీ గెలుపు నువ్వు గెలవాలి అంటే నీ జీవితంలో కిందకి పడిపోకుండా నిటారుగా నిలబడాలి.
నీ విజయవంతమైన జీవితం నీ ముందు నిలబడుతుంది. ఏం జరుగుతుందో, ఎలా మారుతుందో అని ఆలోచించే ముందు నేరుగా ఢీకొట్టి చూడు. గెలిస్తే విజయం, లేదు అంటే అనుభవం. నేను వద్దు అని వదులుకొని వెళ్ళిన వాళ్లే మళ్ళీ తిరిగి వచ్చి నువ్వే కావాలి, నీ వెంటే ఉంటాము, నీకోసమే మేము ఉంటాము, నీకోసమే మేము నిలబడతాము అని చెప్పి ఎప్పుడు నీ వెంటే ఉండి నీ గెలుపును చూసి, నిన్ను చూసి నవ్విన వాళ్ళే నీ గెలుపును చూసి ఆనందిస్తారు. నిన్ను చూసి, నీ సామర్థ్యాన్ని చూసి నిన్ను ఇష్టపడే వాళ్ళగా వాళ్ళని నువ్వు నిలుపుకోవాలి తల్లి. అదే జీవితం. జీవితంలో బాధింపబడేవారు ఎవ్వరూ కూడా పాపం చేసిన వాళ్ళు కాదు, పక్వం చెందిన వాళ్ళు. ఇప్పుడు నువ్వు పక్వం చెందిన దానివి. పక్వం చెందిన వాళ్లే జీవితంలో ఏదైనా కూడా సాధించాలి అనే గట్టి పట్టుదలతో నిలబడతారు. నీ జీవితంలో నువ్వు అనుభవించినటువంటి చేదు అనుభవాలన్నీ కూడా పోయి నీ జీవితంలో తీయటి అలాగే మధురమైన జ్ఞాపకాలుగా నిలవబోతున్నాయి. నీ జీవితంలో నువ్వు కోరింది ఫలించబోయే రోజు వచ్చేసింది తల్లి. నీ sai వాక్కులు నిజమయ్యే రోజు దగ్గరయ్యింది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నువ్వు మంచి స్థాయికి చేరే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ మంగళకరమైన శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఇక నుంచి నువ్వు అనుకున్నటివి అనుకున్నట్లుగా జరగడమే, నువ్వు నీ జీవితంలో ముందుకు వెళ్ళటమే నీ పని. మిగతాదంతా నాకు వదిలిపెట్టు బిడ్డ. నీ జీవితంలో నమ్మకంగా నువ్వు ఏది మొదలుపెట్టినా సరే అది విజయవంతంగా నీ సొంతమవుతుంది. ఇక మీద నువ్వు పట్టిందల్లా బంగారమే తల్లి. అంతా మంచిగానే జరుగుతుంది. ఇక దేనికి కూడా నువ్వు భయపడనవసరం లేదు. నీ మనసుకు నచ్చినట్లే నువ్వు చేస్తావు కదా. నీ నిర్ణయాన్ని మాత్రమే నువ్వు అమలుపరచు, తప్పకుండా గెలుస్తావు. ఇప్పుడు నువ్వు ఏదైతే గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావో ఆ గందరగోళం నుంచి త్వరగా బయటపడు. నీ తెలివైన స్థితి నుంచి నిన్ను ఎవ్వరూ కిందకి నెట్టలేరు. నీ బాబా ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి. నువ్వు కోరింది కోరినట్లుగా నీకు జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే పూర్తిగా ఆలోచించి నమ్మకంతో నిర్ణయాన్ని తీసుకో. అది గొప్ప నిర్ణయమే అవుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది ఇతరులకి హాని కలిగించేదిగా ఉండకూడదు. ఒకరు బాధపడితే అది నీకు శాపంగా మారుతుంది. ఒక విషయాన్ని ఎప్పుడూ నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. కాబట్టి బాబా మాటలను ఎప్పుడూ నువ్వు వారించొద్దు. నమ్మకంతో ఉండు బాబా మీద, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.